ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, మరొక ఇంపార్టెంట్ టాపిక్, ఒక మంత్ను ఎలా మెయింటైన్ చేయాలో చాలామందికి తెలియదు. మన లైఫ్లో మనం ఆల్రెడీ మన జీవితంలో మన ఫ్యామిలీలో మనము ఒక నెలని మెయింటైన్ చేయటం చాలా కష్టం, ఎందుకంటే ఎకనామికల్గా. సో నెల ఆఖరు వచ్చేలేకే, ఫస్ట్ వీక్ వచ్చేలేకే రెంట్ కట్టాలి, ఫస్ట్ వీక్లో వచ్చేలేకే పచారీ సరుకులు, మన ఇంటి సరుకులు అవన్నీ కూడా వాటిని తెచ్చుకోవాలి. ఫస్ట్ వీక్ వచ్చేలేకే మనం కట్టాల్సిన ఈఎంఐస్ అన్నీ కూడా ఫస్ట్ వీక్లోనే ఉంటాయి. ఫస్ట్ వీక్ వచ్చేలేకే మనకు చిన్న చిన్న ఎక్కడెక్కడ తీసుకొచ్చినవి మొత్తం కూడా మళ్ళా మన శాలరీలోంచి ఇవ్వాలి. ఫస్ట్ వీక్ వచ్చేలేకే కరెంటు బిల్లు కట్టాలి, ఫస్ట్ వీక్ వచ్చేలేకే పాల బిల్లు కట్టాలి, ఫస్ట్ వీక్ వచ్చేలేకే నీకు ఏదైతే ఉందో స్కూల్ ఫీజులు కట్టాలి. సో ఇవన్నీ ఉంటాయి ఒక ఫ్యామిలీలో, ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. వీటిని మెయింటైన్ చేయటం ఎలాగా, మెయింటెనెన్స్ చేయటం ఎలాగా, చిన్న టిప్ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి డియర్ ఫ్రెండ్స్. సో మనకు ఒక 20,000, ఒక 10,000 సాలరీ వస్తే దానిలో ఒక 30% తీసుకొచ్చిన వెంటనే పక్కన పెట్టాలా, సేవింగ్ కింద పక్కన పెట్టేసేయాలా, దాన్ని మీరు వాడొద్దు. 30%. 7,000 ఉంది చూసారా, ఆ 7,000ని వాడుకుంటూ ఉండాలా, దాన్ని కూడా అనవసరమైన ఖర్చులకి మీరు పెట్టొద్దు. మీరు ఏం చేస్తారంటే 1 వీక్ తర్వాత కట్టొచ్చులే, మంత్ ఎండింగ్ కట్టొచ్చులే, ఫస్ట్ వీక్ కట్టొచ్చులే, సాలరీ వస్తుంది కదా అనుకుంటాం. కానీ ఆ టైంకి జేబులో రూపాయి కూడా ఉండదు, తెచ్చిన డబ్బులన్నీ అయిపోతాయి. సో మళ్ళా మీకు బడ్డనే, మరలా మీరు అప్పు చేయాల్సిందే, అప్పు ఇచ్చేవాడు ఉండాలిగా. డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, మనకు వచ్చిన ఏదైతే సంపాదనలో మంత్ ఎండింగ్ కానీ ఫస్ట్ వీక్ నీకు వచ్చే సాలరీలో 3,000 నాది కాదు అని అకౌంట్లో వేసుకోండి, లేకపోతే చిన్న ఒక దగ్గర దాచిపెట్టుకోండి. ఒక 30% నువ్వు ఏదైనా ఎంత నీకు సాలరీ వస్తున్నా కానీ 30% పక్కన పెట్టాల్సిందే. 30% నువ్వు వాడొద్దు. ఈ 30% ఎప్పుడు ఉపయోగపడుతుందంటే ఖచ్చితంగా ఫస్ట్ వీక్లో నీకు ఈఎంఐస్కి, నీకు ఏదైతే నీకు బాగా ఇంపార్టెంట్ ఎమర్జెన్సీ ఉందో దానికి యూజ్ అవుతాయి. తీసుకొచ్చిన శాలరీ, తీసుకొచ్చిన అమౌంట్, నీకు వచ్చే సంపాదన మొత్తం కూడా ఒకేసారి నువ్వు ఖర్చు పెడుతూ ఉంటే ఖచ్చితంగా ఆ అమౌంట్ ఒక 10 డేస్ 15 డేస్ వరకే వస్తుంది. మిగతా 15 డేస్ మనం మెయింటైన్ చేయటం చాలా కష్టం, చాలా కష్టం. ఎంత ఇన్కమ్ వస్తున్నా, ఎంత శాలరీ వస్తున్నా పక్కన వాడిని అప్పడిగితే చీప్ అవుతాం.
పక్కన వాడిని అప్పడిగితే మన పరువు పోతుంది. పక్కన వాడిని అప్పడిగితే వాడు కిందకి పైకి చూస్తాడు. మీ ఇంట్లో ఎంతమంది సంపాదిస్తున్నారు కదా, మీకు ఎంత శాలరీ వస్తుంది కదా. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే పక్కన వాడిని అడుగుతామో అప్పుడే చీప్ అవుతాం. ఎప్పుడైతే పక్కవాడి దగ్గర చెయ్యి చాస్తామో అప్పుడే మనం పరువు పోయినట్టే, మనం సగం చచ్చినట్టే. డియర్ ఫ్రెండ్స్, మనకు రోషం ఉండాలి. ఒక మంత్ను మెయింటైన్ చేయాలంటే అనవసరమైన ఖర్చులొద్దు, అనవసరమైన ఖర్చులొద్దు. ఆచితూచి నువ్వు ఖర్చు పెట్టుకో. ఒకటికి 10 సార్లు ఆలోచించు, 10 టైమ్స్ ఆలోచించు. ఇది అవసరమా, నిజంగా అవసరమా క్వశ్చన్ చేసుకోండి. మీ ఇంట్లో మీ ఫ్యామిలీలో ఎంతమంది అంతమంది కూడా ఆలోచించి ఖర్చు పెట్టండి, డిస్కస్ చేసుకోండి. ఒక వస్తువు కొనాలంటే, ఒక ప్రొడక్ట్ కొనాలంటే, ఒకటి ఖర్చు పెట్టాలంటే డిస్కస్ చేసుకొని అనవసరమైన విషయాలు, అనవసరమైన ఖర్చులు, ఎక్స్పెన్సెస్ తగ్గించుకోండి. డియర్ ఫ్రెండ్స్, మీకు చెప్తున్నాను, ఒక మంత్ని మెయింటైన్ చేయటం ఒక సగటు, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి, ఒక పూర్ ఫ్యామిలీకి, బిలో యావరేజ్ ఫ్యామిలీకి చాలా చాలా కష్టం, చాలా చాలా కష్టం. దానికి టెన్షన్ పడతాం, దానివల్ల మనకు బీపీస్ వస్తాయి, దానివల్ల షుగర్ వస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే ఈ టెన్షన్ వల్ల ఏమవుతుందంటే ఎక్కువగా చిన్న చిన్న విషయాలకు భయపడుతూ ఉంటాం. గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తి టెన్షన్ పడుతున్నాడు అంటే బీపీ షుగర్తో పాటు అన్ని విషయాల్లో భయం కలుగుతుంది, లోపల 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 ఏదో ఏదో జరిగిపోతుంది. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, నువ్వు ధైర్యంగా ఉండాలంటే ఒక మంత్ కరెక్ట్గా మెయింటైన్ చేయాలంటే నీకు వచ్చే సంపాదన అనవసరమైన వాటికి ఖర్చు పెట్టుకోవద్దు. నీకు వచ్చే సంపాదనలో 30% పక్కా తీయాల్సిందే. 30% నువ్వు పక్కా తీసుకొని దాచుకొని సేవ్ చేసుకుంటే నీ అత్యవసరాలకి ఉపయోగపడతాయి. ఒకడి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు, పక్క వాళ్ళ మీద ఆధారపడాల్సిన అవసరం లేదు, నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, బీపీ షుగర్ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. నీ ఫ్యామిలీని నువ్వు మంత్ మొత్తం చాలా హ్యాపీగా, చాలా హ్యాపీగా హోందాగా మెయింటైన్ చేయగలుగుతావు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, అనవసరమైన ఖర్చులు మనకు అనవసరం. మనకొచ్చిన సంపాదనలో 30% పక్కన పెట్టాల్సిందే, పక్కన పెట్టాల్సిందే. అది అత్యవసరమైనప్పుడు మీరు వాడాల్సిందే. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. సో అనవసరమైన ఖర్చులు వద్దు, పొదుపే మనకు ముద్దు. నీకొచ్చిన సంపాదనలో 30% పక్కన పెట్టు, దాచుకో, మొత్తం ఖర్చు పెట్టకు, ఓకేనా? అనవసరమైన ఖర్చులు వద్దు, నీ సంపాదనలో 30% దాచుకో, ఓకే? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.